అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో నారాయణరావు అనేటువంటి అధ్యాపకుడు విద్యార్థినులతో అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నాడని ఆరోపణలు వెల్లువెత్తాయి. దీనిపై విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యా సంఘాలు గురువారం సాయంత్రం డిగ్రీ కళాశాల వద్ద బైఠాయించి నిరసన చేపట్టారు. దీంతో కళాశాల ప్రిన్సిపల్ రాజు నారాయణరావును విధుల నుంచి తొలగించారు.
విద్యార్థులు ఇప్పుడు ఆయన అలిగేషన్స్ ఏవైతే వచ్చాయో దాని ప్రైమరీ కమిటీ వేసాము. కమిటీ ముందు విచారణ వచ్చింది. ఇంకా ఆయన డిఫెండ్ చేసుకోలేక రిజైన్ చేయమని పిల్లలు అందరూ ముందుకు వచ్చారు, రిజైన్ చేశారు.
సార్ ఇక్కడితో అలాంటివి ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి అలాంటివి జరగకుండా జాగ్రత్త చర్యలు తీసుకుంటాం
నాన్న, నేను నా విద్యార్థులతో మీరు మాట్లాడండి, మేము ఎలా ఉన్నామనేది మీకు కూడా తెలుసు.
సార్. అలాంటి వాళ్ళు కూడా లెక్చరర్స్గా ఉండకూడదు సార్, ఎందుకంటే అలాంటివి ఉంటే ఇంకా ఫ్యూచర్లో కూడా ఇంకా రావచ్చండి.
పాఠాలు చెప్పాల్సిన వాళ్ళు ఎలా తయారవుతాయి, ఉన్న వాళ్ళు ఎలా తయారవుతారు సార్? మరి
ఇప్పుడు వచ్చి మేము రాలేదు సార్, మేము ఇప్పుడు వచ్చాము.
తప్పనిసరిగా నేను చూస్తాను, మాటిస్తున్నాను. నా విద్యార్థులతో మీరు ముచ్చటించి వెళ్ళండి. నేను అది కూడా చెప్తున్నాను.
పేరెంట్స్ మీ మీద నమ్మకం పెట్టుకోండి అంత మన
ఆయన బాధ్యత నా మీద ఉంది. మీరు కూడా నా గర్ల్ స్టూడెంట్స్తో ప్రిన్సిపాల్ కానీ మా ఫ్యాకల్టీ మెంబర్స్ కానీ ఇక్కడ ఎడ్యుకేషన్ ఎలా ఉందో మీరు మాట్లాడి వెళ్ళండి.
మాకు తెలుసు సార్, ఇక్కడ లోకలే కదా మాది.
దట్ ఫెలోని నేను నెంబర్ ఆఫ్ టైమ్స్ మేము చిన్న తప్పు జరిగింది. మరి అతను ఫోన్ చేసినట్టుగా మెసేజ్లో పెట్టినట్టుగా ఫస్ట్ ఇయర్ పిల్లలు మా దృష్టికి రాలేదు.
అది కూడా first year sir, first years వచ్చిన
అది కూడా నేను నిన్నే వచ్చింది మా దృష్టికి, వెంటనే సాల్వ్ చేశాను. నిన్న మధ్యాహ్నం 3 గంటలకు వచ్చింది. 4 o'clock కల్లా మేము సాల్వ్ చేయడం జరిగింది.
ఇప్పుడు ఫస్ట్ ఇయర్ కాకుండా మిగిలిన ఇయర్లు కూడా అలా జరుగుతాయి సార్.
అలాంటి ఏమైనా ఇబ్బంది అవుతుంది.
ఏం లేదు,
వచ్చారు కాలేజీ ఇప్పుడు ఇంప్రూవ్ అయ్యింది లాస్ట్ 2 ఇయర్స్ నుంచి. ఇప్పుడైతే బాగా ఇంప్రూవ్ అయింది సార్. కాకపోతే ఇప్పుడు దాకా ఇలాంటిది ఏం లేదు. ఇప్పుడు ప్రజెంట్
బాధ్యత నా మీద ఉంది. మీరు కూడా నా గర్ల్ స్టూడెంట్స్తో ప్రిన్సిపాల్ కానీ మా ఫ్యాకల్టీ మెంబర్స్ కానీ ఇక్కడ ఎడ్యుకేషన్ ఎలా ఉందో మీరు మాట్లాడి వెళ్ళండి.
మాకు తెలుసు సార్, ఇక్కడ లోకలే కదా మాది.
దట్ ఫెలోని నేను నెంబర్ ఆఫ్ టైమ్స్ మేము చిన్న తప్పు జరిగింది. మరి అతను ఫోన్ చేసినట్టుగా మెసేజ్లో పెట్టినట్టుగా ఫస్ట్ ఇయర్ పిల్లలు మా దృష్టికి రాలేదు.
అది కూడా first year sir, first years వచ్చిన
అది కూడా నేను నిన్నే వచ్చింది మా దృష్టికి, వెంటనే సాల్వ్ చేశాను. నిన్న మధ్యాహ్నం 3 గంటలకు వచ్చింది. 4 o'clock కల్లా మేము సాల్వ్ చేయడం జరిగింది.
ఇప్పుడు ఫస్ట్ ఇయర్ కాకుండా మిగిలిన ఇయర్లు కూడా అలా జరుగుతాయి సార్.
అలాంటి ఏమైనా ఇబ్బంది అవుతుంది.
ఏం లేదు.
ఒకసారి లేకండి అమ్మమ్మ, ఒక్కసారి. సారీ సారీ సారీ, ఒకసారి.
అమ్మ, ఇది మీరే రాశారా?
ఇంకా ఏమున్నాయా
అదే జరిగింది.
చెప్పండి.
ఇచ్చారు.
కూడా మీరు వెళ్ళిపోండి, నన్ను మాట్లాడలేమంటారా? మీరు వెళ్ళిపోండి, నేను అంత మాట్లాడొద్దా?
మాట్లాడు, నేనేం
విషయం తెలుసుకోవాలి కదా నాన్న, వెళ్ళిపోండి మీరు. మీకోసమే మేము ఉన్నాం, ఎలాంటి ఇబ్బంది వచ్చినా పరిష్కరిస్తాం. ఇలాంటివి నేను సహించను. ఈ విషయము మీ సీనియర్లు, మీ అన్నలకి తెలుసు, మా స్టాఫ్కి కూడా తెలుసు. నేను ఉండేది ఎందుకు? మీకు చదువు చెప్పడానికి, మిమ్మల్ని అన్ని విధాలైనటువంటి ప్రొటెక్షన్ ఇవ్వడానికి మేము ఉన్నాం. సో కాబట్టి ఎలాంటిది ఉన్నా ఏదున్నా మేము మాత్రము ఎవరిని కూడాను ఎలాంటి విషయాల్లో స్పేర్ చేయము.
ఇది మొత్తం ఒక క్లాస్ అమ్మాయిలు చేశారు. దీని మీద ఇప్పుడు మీరు యాక్షన్ తీసుకుంటే చెప్పండి.
ఓకేనా?
ఇప్పుడు మీ యాక్షన్ అనేది నేను ఎలా ఉంటుందో చూస్తే
నేను మాట చెప్తాను అన్న, యాక్చువల్గా ప్రొసీజర్ కాదు అన్న, వీడియో. సో నిన్న మధ్యాహ్నం 3 గంటలకి ఫస్ట్ ఇయర్ నుంచి గర్ల్స్ స్టూడెంట్స్ రావడం జరిగిందండి. వాళ్ళు ఉమెన్ ఎంపవర్మెంట్ సెల్కి కంప్లైంట్ చేయడం జరిగింది. ఉమెన్ ఎంపవర్మెంట్ సెల్ వాళ్ళు నా దగ్గరికి రావడం జరిగింది. నేను ఇమీడియట్లీగా 5 మెంబర్స్ కమిటీని కాన్స్టిట్యూట్ చేశాను. ఈ కమిటీ డిసిప్లినరీ కమిటీ అండి. ఈ కమిటీ ముందుకి ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో మా గెస్ట్ ఫ్యాకల్టీ లెక్చరర్ ఆయన, మా విద్యార్థులు కమిటీ ముందు హాజరవటం జరిగింది. కమిటీలో విద్యార్థులు పడుతున్నటువంటి ఇష్యూస్ని వాళ్ళు బహిరంగంగానే చెప్పడం జరిగింది. ఈవినింగ్ ఆయన ఏదో కాల్ చేస్తున్నారని, అసభ్యంగా మాట్లాడుతున్నారని. సో దాని మీద కమిటీ వాళ్ళు సదరు వ్యక్తి నారాయణరావు గారిని ఎక్స్ప్లెనేషన్ అడిగారు. బట్ ఆయన ఎక్స్ప్లెనేషను కరెక్ట్గా డిఫెండ్ చేసుకోలేకపోయారు. దీంతో విద్యార్థులు గట్టిగా నినాదాలు చేశారు, అయితే ఆయన ఉండాలి లేదా మేమైనా ఉండాలని. సో దీంతో విద్యార్థుల యొక్క కోరిక మేరకు మేము కూడాను కమిటీ రిపోర్ట్ ఈ విధంగా ఉంది కాబట్టి మరి మీరు ఏం చర్య తీసుకుంటున్నారని నేను తనకి కమిటీని అడగడం జరిగింది. కమిటీ సిఫార్సును అనుసరించి తను రిజైన్ చేసి వెళ్ళిపోవటం జరిగింది. దీంతో విద్యార్థులు కూడాను అక్కడితో తమ యొక్క నిరసనని ఆపివేయటం జరిగింది. ధన్యవాదాలండి. సార్, ఫస్ట్ మా ఉమెన్ ఎంపవర్మెంట్ సెల్కి వచ్చింది, వాళ్ళని డిసిప్లినరీ కమిటీ మేము వేశాము. కమిటీ రిపోర్ట్ను ఆధారంగా అతను రిజైన్ చేసి విద్యార్థుల కోరిక మేరకు రిజైన్ చేసి వెళ్ళిపోయాడు.
సార్ మరి ఎలా
సార్ ఇది యాక్చువల్గా ఈవినింగ్ ఏదో ఫోన్లోని లేదా హాస్టల్లో జరిగిందని మా దృష్టికి నిన్నే వచ్చింది సార్. నిన్నే రావడం. మేము ప్రతి క్షణము విద్యార్థుల కోసమే ఇక్కడ ఉన్నామండి. విద్యార్థుల యొక్క బాగోగుల కోసమే మేము ఇక్కడ నియమించబడ్డాము. సో విద్యార్థులకి ఏ విధమైనటువంటి అసౌకర్యం అనేది లేకుండా నేను అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటున్నానండి.
సార్ ఎంతమంది బాధితులు
అంటే ఒక సెట్ ఆఫ్ గర్ల్స్, ఒక ఫస్ట్ ఇయర్ గర్ల్స్ అందరూ రావటం జరిగింది. అటు ఒక ఇద్దరు ముగ్గురు గర్ల్స్ మాట్లాడారు. ఈ మాట్లాడేటప్పుడు ఈ అసోసియేషన్స్ వెనక నుంచి అమ్మాయిలు చెప్పడం, అంటే ఫోటోలకి అలా వాళ్ళు వాయిస్ మాత్రం చెప్పడం జరిగిందండి.
అంటే మాస్టర్ చర్యలకి అంటే ఎంతమంది సఫర్ అయి ఉన్నారు?
ఈ మధ్య వచ్చారు వాళ్ళు, ఇంకా అంత నుంచి అవుతుంది.
బెదరు
ఫస్ట్ ఇయర్ సార్, ఇంకా డిగ్రీ ఫస్ట్ ఇయర్.
కాదు సార్, కాదు సార్, మాస్టర్
జాయిన్ అయ్యి ఎన్ని
2 ఇయర్స్ బ్యాక్ నుంచి గెస్ట్ లెక్చరర్ చేస్తున్నారు సార్ ఆయన.
గతంలో ఇటువంటి.
ఆరోపణలు ఏమైనా ఉన్నాయి సార్?
మరి మన కాలేజీలో పిల్లలు చెప్పినప్పుడు మేము కౌన్సిలింగ్ కూడా తీసుకున్నామండి. అందరికీ ఓవరాల్గా రోజు ప్రతిసారి స్టాఫ్ మీటింగ్లో చెప్తాము, పిల్లలు మన పిల్లల్లాగా అందరిని చూడాలి, వారి బాగోగులు మనం చూడాలని.
అంటే రాజకీయ ఒత్తిడి కారణం వల్లే మీరు రిజైన్ చేసి పంపించారు తప్ప చర్యలు ఏం తీసుకోలేదని ఒక ఆరోపణ.
ప్రతి అంతేం లేదు సార్, తన వ్యక్తిగత కారణం అని చెప్పి ఇప్పుడు ఆయన డిఫెండ్ చేసుకోలేకపోయాడు వాళ్ళు చేసిన విమర్శలని. సో తనే రిజైన్ చేసి, విద్యార్థుల కోరిక కూడా అదే, ఈయన రిజైన్ చేయాలి అనేసి అని దాంతో ఆయన రిజైన్ చేసి వెళ్ళిపోయాడు.
ఈ మాస్టర్ దేవుడు
ఇక్కడ మన కాలేజీ పక్కనే ఉంటారు సార్ ఆయన, నర్సీపట్నం సార్.
నచ్చిపెట్టండి.
అందరికీ నా పేరు సాయి, ఏబీవీపీ నర్సీపట్నం సిటీ సెక్రటరీ. నేను ఇక్కడ మేము నర్సీపట్నం ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు వచ్చాము. నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది కదా, దానికోసం తెలుసుకోవడానికి వచ్చాము. మేము ప్రిన్సిపల్తో మాట్లాడడం జరిగింది. ఎందుకు సార్ ఎలా జరిగింది ఏంటంటే, ఇప్పుడు వరకు మా దగ్గరికి రాలేదండి, అది నిన్ననే వచ్చింది, మాకు మేము చర్యలు వెంటనే తీసుకుంటాము, అతను కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల రిజైన్ చేసి వెళ్ళిపోవడం జరిగింది అని ప్రిన్సిపల్ గారు చెప్పారు. కానీ అలా కాకుండా అదే కొనసాగితే కాలేజ్ మొత్తం అలాగే, లెక్చరర్స్ మొత్తం అలాగే ఉంటారు, స్టూడెంట్స్ మొత్తం చాలా పాడైపోతారు. అది మీ ఏబీవీపీ అనేది తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా ఇంకా కఠినమైన చర్యలు తీసుకోవాలని ఏబీవీపీని డిమాండ్ చేస్తున్నాము.